హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై అరాచకాలు వెంటనే! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత!
హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఆకృతాలు బంగ్లాదేశ్ ఐక్యత!
వెంటనే ఆగాలి.
సందర్భంగా ఈరోజు మన మంథనిలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలపై క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఎక్కడైతే బంగ్లాదేశ్లో జరుగుతున్న అగత్యాల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అందరూ కూడా అరికట్టాలి అని ఒక నిర్ణయం తీసుకొని సమాజము ఇవాళ బంగ్లాదేశ్లో ఏం జరుగుతున్నది, ఎట్లా జరుగుతున్నది, ఎలా అరాచకాలు జరుగుతున్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ అరాచకాలు అరికట్టాలని మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు దీనిపై స్పందించి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి నేరాలన్నీ కూడా అరికట్టాలని కోరుతూ.
హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు మంథని పట్టణంలో బంగ్లాదేశ్లో అరాచకాలు అన్యాయంగా, ఘోరంగా, విపరీతంగా, దారుణంగా అరాచకాలు హిందువులపై నడుస్తున్నాయి. కానీ దానిని దేశంలో ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు ఖండించట్లేదు. ఇక్కడ మంథని ఐక్యవేదిక, హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు వారికి అశ్రు నివాళులు అర్పిస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.